నమస్తే, welcome to C M Today news. Cinema అనే రంగస్థలంలో అందరూ నట సార్వభౌములే. ఈ ప్రపంచంలో ఎదగడానికి ఎంతో కష్టపడుతుంటారు. ఎన్నో ఒడిదుడుకులను తట్టుకుని నిలబడిన వారు ఎందరో ఉన్నారు ఇండస్ట్రీలో. వారు రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అలాంటి కోవకు చెందిన ఓ స్టార్ హీరో రీసెంట్గా ఓ సినిమా చేశారు. ఆ మూవీలో ఆయన నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఇంకా ఈ సినిమాలోని పాటలు సూపర్ హిట్ అయ్యాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అదే ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. ఆ చిత్రాన్ని పార్ట్ టూకి సీక్వెల్ గా లీడిస్తూ ఎండ్ చేశారు మూవీ మేకర్స్. అయితే ఆ మూవీ మాత్రం బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. కానీ అదే ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఆ సినిమా పార్ట్ టూ ఉంటుందా లేదా అనేది మూవీ వర్గాల చర్చ జోరందుకుంది. ఇంతకీ ఆ మూవీ ఏంటి, ఎందుకు ఇంత హాట్ టాపిక్ గా చక్కర్లు కొడుతోంది తెలియాలంటే వాచ్ this story. Tollywood లో ఆయన ఒక సెన్సేషన్. ఆ హీరో పేరు వింటే ఎంతో మంది అభిమానులు పులకించిపోతారు. ఎందుకంటే ఆ నటుడి యొక్క సేవలు, అభిమానులంటే ఆయనకున్న ప్రేమ అలాంటిది. ఆ హీరో మరెవరో కాదు, man of masses young tiger N T R. ఆయన రీసెంట్ గా తీసిన మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ ఫస్ట్ పార్ట్ ఎన్నో అంచనాల నడుమ సెప్టెంబర్ నెలాఖరున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్నప్పటికీ దాంతో సంబంధం లేకుండా తెలుగు రాష్ట్రాల్లో భారీగానే వసూలు సాధించింది. ఇందులో ఎన్టీఆర్ ద్వితీయ పాత్రలో నటించిన విషయం తెలిసిందే. ఇక ఈ మూవీని సెకండ్ పార్ట్కు లీడిస్తూ మూవీని ఎండ్ చేసిన సంగతి కూడా తెలిసిందే. తాజాగా దేవర టూకు సంబంధించిన ఓ న్యూస్ నెట్టింట చక్కర్లు కొడుతూ తిరుగుతోంది. కొరటాల శివ Devara part two script పనులు మొదలుపెట్టినట్లుగా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. స్క్రీన్ ప్లే ఆసక్తికరంగా మలిచేందుకు దర్శకుడు తన టీంతో గత కొన్ని రోజులుగా చర్చలు జరుపుతున్నట్లు గాసిప్స్ వస్తున్నాయి. దీంతో నిజంగానే పార్ట్ టూ ఉంటుందా అనే ప్రశ్నలను కొందరు అడిగేస్తున్నారట. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ పై వచ్చిన టాక్ వల్ల పార్ట్ టూ ఉండదు అంటూ మరికొందరు అంటున్నారట. దీంతో దేవర పార్ట్ టూ పై ప్రేక్షకుల్లో ఎన్నో ప్రశ్నలున్నాయి. ఈ వార్తకు సంబంధించిన ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఈ స్టోరీ ఎండ్ వరకు ఖచ్చితంగా చూసేయాల్సిందే. దేవర పార్ట్ వన్ ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల కోట్లకు పైగా వసూలు సాధించినప్పటికీ అభిమానులు మాత్రం హ్యాపీగా లేరట. ఎందుకంటే ఈ మూవీని ఎన్టీఆర్ స్టార్డమ్ మాత్రమే నిలబెట్టిందని, అనిరుద్ మ్యూజిక్ కాపాడిందనే అభిప్రాయంలో ఉన్నారట. ఫ్యాన్స్ కూడా గట్టిగా నిలబడి ఈ మూవీని గట్టెక్కించారని కామెంట్స్ ఉన్నాయి. ఇక యాంటీ ఫ్యాన్స్ అయితే మూవీ ఓటీటీలోకి వచ్చాక సీన్ టు సీన్ షేర్ చేసి తెగ ట్రోల్ చేశారు. కొరటాల శివ రైటింగ్, సినిమాటోగ్రఫీపై పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అందుకే దేవర టూ ఉంటుందా లేదా అనే చర్చలు జోరుగా సాగుతున్నాయి. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడనే విధంగా తన తండ్రి దేవరాను కొడుకు వర ఎందుకు చంపాడు అనే పాయింట్లో దేవర వన్ చిత్రాన్ని ముగించారు కొరటాల. అయితే బాహుబలి టూ చిత్రానికి వచ్చిన హైప్ ఇక్కడ దేవర టూకు రాలేదు.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ సైతం దీనిపై అసంతృప్తిగా ఉన్నారనే చెప్పాలి. ఇంకా అభిమానులు కూడా పార్ట్ టూ పై పెద్దగా ఆసక్తి చూపట్లేదనే మరో గాసిప్ నెట్టింట షికారు చేస్తోంది. అయితే ఇక్కడేమో డైరెక్టర్ స్క్రిప్ట్ పనులు కూడా స్టార్ట్ చేసినట్లు చెబుతున్నారు. త్వరలోనే మేకర్స్ ఈ సీక్వెల్ గురించి అధికారిక ప్రకటన ఇస్తారో లేదో చూడాల్సిందే అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయి. దేవర రిలీజ్ తర్వాత డైరెక్టర్ కొరటాల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవర టూలో వర ఆడే ఆట చాలా కొత్తగా ఉంటుందని, వర వీర విహారం అంతా చూస్తారని చెప్పారు. దేవర టూకు చాలా పెద్ద కథ ఉందని, ఫస్ట్ పార్ట్ జస్ట్ బిగినింగ్ మాత్రమే, సెకండ్ పార్ట్లో చాలా ప్రశ్నలకు సమాధానాలు ఉంటాయన్నారు. పాత్రల మధ్య డ్రామా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని కొరటాల చెప్పారు. ఎన్టీఆర్ నటనలో ఎక్కడా తగ్గడు, తన నటనతో పాత్రకే ప్రాణం పోస్తాడు. సో సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా పెద్దగా ఆ ఎఫెక్ట్ ఆయనపై పడదు. కొరటాల చెప్పినట్లు అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికినట్లయితే సినిమాకు డైరెక్టర్కు ఏ డోకా లేనట్లయితే చెప్పాలి. లేదా మూవీ అటు ఇటు తేడా అయితే మాత్రం కలెక్షన్లు రావడం కష్టమనే చెప్పాలి. మొత్తంగా చూస్తే దేవర పార్ట్ టూ ఖచ్చితంగా ఉంటుందని తెలుస్తుంది. ఇక మూవీ టీం నుంచి అధికారికంగా అప్డేట్ వెలువడే వరకు వేచి చూడాల్సిందే.